Welcome to me Srinu the traveller.
రాజకీయం ఎట్లా ఉందో చాలా చండాలంగా ఉందండి. నెక్స్ట్ టీడీపీ రావాలి, బాగుపడాలి.
ఆ! ఆ!
లేకపోతే బీహార్ వెళ్ళిపోవాలి జనాలంతా, అంతమించి అవకాశం ఏం లేదు.
ఆ! అంటే అలా ఎందుకు మరి?
అలా ఎందుకు మరంటే చూస్తున్నారు కదా రేట్లు ఎలా పెరిగిపోయినాయో, రేట్లు పెరిగిపోయినాయి, పెట్టుబడి పెడుతున్నారు ఓనర్లు, జీతాలు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, వ్యాపారాలు లేక.
ఆ! ఆ!
మరి వ్యాపారాలు లేక జీతాలు ఇవ్వకపోతే మనుషులు ఎలా బతుకుతారు?
ఆ!
అందువల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ రావాలి.
ఆ! ఆ!
రాకపోతే మాత్రం బతకడం ఆ ఏపీలో కష్టం నాకు తెలిసి.
ఆ!
ఈ పథకాలు అనేది ఏంటంటే ఏంటో ఇంట్లో తెచ్చి ఇస్తే ఆదాయం తెచ్చి ఇస్తే సరిపోద్ది, కానీ అప్పులు చేసి తెచ్చిస్తే ఆదాయం తెచ్చి రేపు పొద్దున మన మీద ఇబ్బంది పడతారు కదండి.
అవును.
అంతమించి అవకాశం ఏం లేదు వాటికి.
కొంత
ఏదైనా అనుభవం ఉన్న వ్యక్తులు కావాలండి. అనుభవం లేని వ్యక్తి వచ్చి కూర్చుంటే కుర్చీలో ఏమొస్తుందండి? ఏమి రాదు.
అంటే జగన్ ఏం నేర్చుకోలే ఇప్పుడు కొత్తగా?
నేర్చుకున్నాడంటే ఆయన ఏం నేర్చుకున్నది ఏంటంటే ఆయన పాత రాజకీయం, ఆయన ఏంటంటే కక్ష సాధింపు వ్యవహారంలో వెళ్తున్నాడు తప్ప ప్రజల్ని ఏదో మంచి చేసి ఉపయోగిద్దామని ఏం లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఎంతసేపు ఆ క్రిస్మస్ వేడుకలు తప్ప ఏ దసరా, సంక్రాంతి, ఆంధ్ర ఇప్పుడు హిందువులు ఎక్కువ, హిందువులకి సంబంధించిన పండగలకి వంద పండగలు ఉన్నాయి, ఏ పండగకి రెస్పాన్స్ లేదు.
హ్మ్. ఆ!
కానీ ఒక క్రిస్మస్కి రెస్పాన్స్ ఉంటుంది ఆయనకి.
ఆ!
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ అనేది రావాలండి.
ఆ!
కులపరంగా కాదు, ప్రజలు బాగుపడాలంటే కనుక కంపల్సరీ అనుభవం ఉన్న నాయకుడు కావాలి.
ఆ!
అనుభవం ఉన్న నాయకుడు ఎవరా అంటే ఒక చంద్రబాబు నాయుడు అని అనుకుంటున్నాను నేను. అలాంటి ఏం సార్
ఈ మూడు రా- మూడు రాజధానుల పరిస్థితి ఏంటి? మూడు రాజధానులు.
మూడు దా రాజధానులు అనేది ఇదేం మన హైటెక్ ఇంటర్సిటీ కాదండి, ఇదేం అమెరికా కాదు. ఒక రాజధాని ఉంటేనే చేయలేకపోతున్నాం, ఇంకా మూడు రాజధానులు ఎందుకండి? మూడు దారి రాజధానులు అనవసరం.
ఆ!
ఎవరికి రాజధానితో పనే ఉందండి? రాజధానిలో ఉన్న వాళ్ళు బతుకుతారు. మూడు రాజధానులు పెడితే ఇక్కడ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయి రోడ్డు మీద పడితే మూడు రాజధానులు కావాలి, అంతా లిమిటెడ్గా ఉన్నారు.
ఆ!
కాబట్టి మూడు రాజధానులు అవసరం లేదండి మనకి.
ఆ!
ఒక రాజధాని ఉండి డెవలప్ చేస్తే చాలు.
మన ఈ లోకేశ్ బాబు పరిస్థితి ఏంటి?
లోకేశ్ బాబు గారు వాళ్ళ అమ్మగారిని తిట్టిన తర్వాత కొద్దిగా ఇంప్రూవ్ అయ్యారండి. కాబట్టి ఆయన ఏ రకంగా అయినా సరే ప్రజలకి వస్తే ఒక ఐదు సంవత్సరాలు మంచిగా చేస్తారనుకున్నా ఆయన ఉద్దేశం.
ఆ!
ఆయన ఇప్పుడు దాకా మనం ఆయన ప్రత్యక్షం చూడలేదు కాబట్టి ఆయన గురించి పూర్తిగా తెలియదు.
హ్మ్.
కాకపోతే ఆయన ఒక థాట్లో ఏమున్నాడంటే ఆయన కంపల్సరీ మనం మంచి మెజారిటీ తెచ్చుకోవాలి, ప్రజల మీద మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. కాబట్టి వచ్చిన తర్వాత ఆయన మంచిగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
హ్మ్. అంతేనా? అంటే లోకేశ్ ముఖ్యమంత్రి అయితే ఓకేనా? లేదా చంద్రబాబు నాయుడు కావాలా?
లోకేశ్ గారు లేదు లేదు లోకేశ్ గారు ముఖ్యమంత్రి అయితే బెటరే, కానీ కాకపోతే ఆయన వెనకాల బ్యాక్గ్రౌండ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఆయన చేయగలడు.
ఆ! ఓకే.
అలా అని చెప్పి pavan kalyan గారు వస్తే మాత్రం అది కుదరని పని. ముఖ్యమంత్రి పోస్టులో pavan kalyan గారు వస్తే మాత్రం మళ్ళీ ఇప్పుడు సార్ పబ్లిక్ అంటే ఆటోమేటిక్గా వస్తారండి.
ఆ! pavan kalyan వస్తే పబ్లిక్ బాగా వస్తారు కదా మరి?
ఓటేసి అందులో ఎంతమందికి ఓటు హక్కు ఉంటుందండి?
ఆ!
ఎంతమంది వేయగలరు?
ఆ!
ఎంతమంది వెళ్తారు ఆ టయానికి ఆ సెంటర్కి?
ఆ! ఆ!
ఇప్పుడు చెప్పేది వేరు, చేసేది వేరు. ఇప్పుడు ఉన్నామండి పదిన్నర పదకొండింటి తర్వాత విజయవాడ సిటీలో మెయిన్ సిటీలో ఇంటికి వెళ్ళాలంటే భయం వేసే పరిస్థితి అయిపోయింది.
అవును.
వ్యవస్థ ఏది పని చేయట్లేదు.
ఆ!
ఆ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళు చెత్త చెదారం బోల్డు అంతమంది ఎక్కువైపోయారు.
ఆ!
ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళు కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి బయట నుంచి ఇంట్లోకి వెళ్ళాలంటే పదకొండింటి తర్వాత భయం వేసేస్తుంది.
ఆ!
అలాంటి పరిస్థితి అయిపోయింది వాళ్ళు.
కా- కారణం ఏంటి దానికి?
కారణం ఏంటంటే పోలీస్ వ్యవస్థ కరెక్ట్‌గా పనిచేయట్లేదండి.
ఆ!
అందరిని బయటకు వదిలేశారు.
హ్మ్.
ఇప్పుడు గంజాయి బ్యాచ్‌లు పట్టుకున్నారు. ఆ నెల రోజులు లోపల ఉంటున్నాడు. తర్వాత బయటకు వచ్చేసి ఆడు ఇష్టారాజ్యం చేస్తున్నాడు.
హ్మ్.
మరి లోపలికి వెళ్ళి బయటకు వచ్చినాడు తెగిచ్చేస్తాడు కదండి. ఒకసారి దెబ్బతిన్న ఒకటే, రెండు సార్లు దెబ్బతిన్న ఒకటే అనే ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. దానితో ఆడి ఇంటి పరిస్థితులు అలాగే ఉంటాయి.
హ్మ్.
ఇంటి పరిస్థితులు ఉన్నప్పుడు బయట ఉంటే ఏంటి, లోపల ఉంటే ఏంటి, ఒక పది రోజులు బయట ఉన్నా వంద రోజులు లోపల ఉన్నా ఒకటే ఆడి జీవితం.
అవును.
ఇప్పుడు అమ్మ నాన్న ఇంటికి వెళ్ళి అన్నం పెడుతున్నారంటే పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళాలని ఎవరికైనా అనిపిస్తుంది. రోజుకి అమ్మ నాన్న ఇంట్లో అన్నం పెట్టినప్పుడు బయట తింటే ఏంటి, లోపల తింటే ఏంటి, ఎక్కడ తిన్నా ఒకటే.
ఆహా!
ఆ టైప్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోయారు ప్రజలు. అంతకుమించి అవకాశం ఏం లేదు.
ఆ!
కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే అండి,
ఇంకోటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి కూడా ఆర్టీసీ మహిళలకు ఫ్రీ అని చెప్పారు కదా!
సార్ ఆర్టీసీ మహిళలు ఫ్రీ అంటే హైదరాబాద్లో పెట్టారంటే ఆర్టీసీకి పెద్ద నష్టమే ఉండదండి. ఎంతమంది ఆ టయానికి జాబ్కి వెళ్ళే వాళ్ళందరూ టైం ప్రకారం వెళ్ళిపోవాలండి. ఆ టైంలో బస్సు ఫ్రీ బస్సు ఉండదు, కంపల్సరీ ఛార్జ్ పెట్టుకొని వెళ్ళాల్సింది.
ఆ!
ఫ్రీ బస్సు పెట్టారంటే ఫ్రీ బస్సు ఇప్పుడు మన విజయవాడ ఉన్నారండి, ఇక్కడ నుంచి బందర్ రోడ్డు వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఆ!
బందర్ రోడ్డు పొద్దున్న ఆరున్నర ఏడున్నర తొమ్మిది ఆ టైంలో వెళ్ళిపోవాలి. ఆ టైంలో బస్సులు ఉండవు, ఫ్రీ బస్సులు పెట్టడం ఫ్రీ మనుషులకి. కానీ ఆ టైంలో మనుషులకి ఆ ఫ్రీ బస్సులు అన్ని బస్సులు ఫ్రీ ఎక్కించరు కదా, దానికి ఒక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్.
ఆప్షన్ ఉన్నప్పుడు ఆ టైంకి వచ్చే టైంలో ఆ టైం బస్సులు పక్కకు పెట్టేస్తారు. ఇదంతా ఒక ఒక లాజిక్ అనమాట.
ఆ!
ఫ్రీ బస్సు పెడతారండి. ఫ్రీ బస్సు అంటే ఇప్పుడు నేనున్నాను, నేనే లేడీస్ అనుకోండి, నేను ఇప్పుడు టూ టౌన్ వెళ్ళాలి, ఫ్రీ బస్సు ఉంటుందా? ఉండదు.
హ్మ్.
తొమ్మిదింటికి ఉండదు. తొమ్మిదింటికి వెళ్ళేవాడికి టైం అయిపోద్ది, ఫ్రీ బస్సు రాదు. ఏదో ఒక ఆటో ఎక్కి వెళ్ళాలి, లేదా అక్కడ జాబ్ పోద్ది.
హుహుహు.
అందా ఇదంతా లాజిక్ అండి. ఫ్రీ బస్సు పెట్టినా మగవాళ్ళకి ఫ్రీ బస్సు పెడితే పర్లేదు, అది కావాలని ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను తిరగాలనుకుంటే ఊరిని బందర్ రోడ్ చూసొద్దాం అంటే బస్సు ఎక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ బస్సు ఎక్కి ఇటు వచ్చేస్తా.
ఆ! ఆ!
లేడీస్ పెట్టారు కాబట్టి లేడీస్ ఎంతమంది అండి జాబ్ హోల్డర్సే ఉంటారు, లేదా పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఆ! ఆ!
ఇప్పుడు వంట విజయవాడ ఉందండి, ఇక్కడ నుంచి బందర్ రోడ్డు వంట నుంచి బందర్ రోడ్డు వెళ్ళి బట్టలు కొనే వాళ్ళు ఎవరు లేరు.
అవును.
అంత కాస్ట్లీ ప్రపంచం అదంతా.
అవును.
ఇక్కడే కొనుక్కుంటారు నడుచుకుంటూ వచ్చి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళు అఫీషియల్, వాళ్ళు బస్సు ఎక్కరు, ఏ ఆటోనో కార్లోనే వెళ్తారు.
ఆ!
ప్రతి ఇంటికి మూడు స్కూటర్లు ఉన్నాయి, పది మంది ఉంటే పది మందిలో ఐదుగురికి బళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఎవరండి బస్సు ఎక్కేది, ఎవరు ఆటో ఎక్కేది? అవన్నీ రోజులు. కాకపోతే ఆటోలు ఏమంటారంటే ఫ్రీ బస్సు పెట్టారు మా పొట్ట కొట్టారంటారు.
హ్మ్.
పొట్ట కొట్టారంటే ఇప్పుడు ఆటో ఎవరు ఎక్కుతున్నారండి? ఆటోలో కూడా నైంటీ పర్సెంట్ మొత్తం బ్యాడే, ఒక టెన్ పర్సెంట్ ఫ్యామిలీ తరపున ఉన్నారు, వాళ్ళు శుభ్రంగా తోలుకున్నారు, శుభ్రంగా వస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ కరెక్ట్గా లేదండి.
హ్మ్.
పొద్దున్న ఐదింటికి బార్లు తీసేస్తున్నారు.
హ్మ్. ఇక్కడ ప ఆల్రెడీ పబ్లిక్ అక్కడ కూర్చున్నారు.
ఐదు ఐదింటికి బార్లు తీసేస్తే ఐదింటికి తాగకుండా ఎవరు ఉంటారండి? ఐదింటికి మొదలు పెడితే కంటిన్యూ చేస్తున్నారు.
ఆ!
రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట ట్వంటీ ఫోర్ అవర్స్ మందు అయిపోయింది.
హ్మ్.
నైంటీ పర్సెంట్ ఆటోలు మందు తాగే ఉంటారు, మందు తాగకుండా ఎవరు ఉండరు.
హ్మ్.
కాకపోతే కెపాసిటీ ఉన్నోడు జాగ్రత్త తోలుతాడు, కెపాసిటీ లేనివాడు ఇష్టం వచ్చినట్టు తోలుతాడు.
ఆ! హ్మ్.
ఆ మత్తులో ఫ్యామిలీస్ ఎక్కినా లేదా అమాయకులు ఎక్కినా ఎవరైనా యాత్రికులు ఎక్కినా ఏదో ఒకటి ఉంటుంది. మన విజయవాడ అయితే ఇప్పుడు నెంబర్ వన్ స్టేట్లో నెంబర్ టూ అన్నారు దేవాలయం.
హ్మ్.
సరైన ఫుడ్ దొరకదు, సరైన వసతి దొరకదు. ఎవడైనా యాత్రికులు వస్తే రోడ్ల మీద పడుకోవడం తప్ప ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు.
హ్మ్.
ఇప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఉందండి.
హ్మ్.
తిరుపతిలో దిగామంటే అడుగడుగునా లాడ్జీలు ఉంటాయి, ఏదో డార్మెంటరీలు ఉంటాయి, లేకపోతే కాటేజీలు ఉంటాయి, ఏ ఒకటి ఉంటాయి, ఏదో సంథింగ్.
హ్మ్. హ్మ్.
ఏదో వంద మందికి వంద మంది సపోర్ట్గా ఎవరో ఒకరు ఉంటారు.
ఆ!
ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ఎవరు సపోర్ట్ ఎవరు ఉండరండి. అలానే వసతులు లేవు, మంచి ఫుడ్ లేదు.
హ్మ్.
ఏం తినాలన్నా వాళ్ళ ప్లేట్ ముప్పై రూపాయలు నలభై రూపాయలు అయిపోయిందండి. పది మందిని తీసుకుని ఫ్యామిలీతో నలుగురు వస్తే ఎంత అయిద్దని టిఫిన్ తినాలంటే కడుపు నిండా ఎవడైనా సరే రెండు వెరైటీలు తినాలనుకుంటాడు.
అవును. అవును.
రెండు వెరైటీలు తినాలంటే యాభై అరవై రూపాయలు అయిపోతుంది.
అదే నలుగురు తిన్నారనుకోండి, అక్కడే మూడు వందలు ఎంత అయిపోద్ది.
ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా తన విధానాలు మార్చుకుంటే ఏమైనా మళ్ళీ వచ్చే అవకాశం ఉందా జగన్?
విధానాలు మార్చడానికి ఏంటంటే ఇప్పుడు అహా!
ఎందుకంటే ఇంకా ఆరు నెలలు టైం ఉంది కదా.
జగన్ మారినా కూడా జగన్ ఎనకాతల ఉన్న టీము మారదండి. ఆ టీమ్ అంతా కూడా అందరూ కొంతమంది ఎడ్యుకేషన్‌లో ఉన్నా కూడా ఆళ్ళకి అనుభవం లేదండి.
ఉమ్.
అనుభవం లేకుండా అంటే ఆళ్ళేంటంటే ఇప్పుడు ప్రతి మనిషికి ఒకటి ఏమైపోయిందంటే ఇంక మనమే ఉంటాం. మనం తప్ప ఇంకెవరు ఉండరు ప్రపంచంలో. అదేదో పాకిస్తాన్ టైప్‌లో ఉంటదేమో ఇక్కడ మనమే ఇంక కంటిన్యూగా ఉంటాం అనే ఆలోచనలో పోయారు ఇప్పుడు దాకా.
ఉమ్.
దాన్ని వెనక్కి ఏసుకోవడానికి స్టెప్ వేయడానికి అవకాశం లేదండి.
ఉమ్.
ఎవరు పడితే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ గాని, జ జలవనరుల శాఖ మినిస్టర్ గాని, ఇంకా ఏదైనా పదవి ఇచ్చారంటే ఆ పదవికి అనుభవం ఉన్నోడికి ఇచ్చారు ఆయన.
అవును.
అనుభవం ఉన్నోడు అనుభవం ఉన్నట్టుగా చేస్తాడు. అనుభవం లేనోడికి ఏదో వచ్చాడు కదా, మనిషి కనబడ్డాడు కదా, పదవి ఇచ్చేసాం కదా అంటే వాడికి ఏం తెలిసిద్దండి?
ఉమ్.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు. ఆయనకి ఏం తెలుసండి? ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఏం మాట్లాడదు. టీవీ పెట్టి చూడాలంటే ఆడవాళ్ళు చూడలేకపోతున్నారు.
అవును.
పరిస్థితి అయిపోయింది ఇవాళ.
బండబూతులు తిట్టుకోవడం.
ఆ! బండబూతులు ఇలాంటిది ఎప్పుడు నేను నాకు తెలిసి నాకు మెచ్యూర్ అయ్యి రాజకీయాల గురించి ఆలోచించి నేను ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
అవును.
ఎప్పుడు కూడా ఇంతగా నేను ఆహ్, చూడలేదు.
ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చడం వల్ల ఏమైనా జగన్ లాభం అవుతుందా?
ఎమ్మెల్యేలు మారిస్తే ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి ఏరు, కొత్త ఎమ్మెల్యేలకి అసలు లేరు. జగన్ అనే బ్రాండ్ కనబడితేనే ఎవరు ఓటేయరండి.
అవును.
ఆ టైంలో మందుకి, డబ్బుకి ఆశపడి ఎవరైనా ఏస్తారేమో, ఏయిపోతారేమో మనకు ఐడియా లేదు గానీ, జగన్ అనే బ్రాండ్ కనబడితే ఎవరేయరండి.
ఆ. ఇప్పుడు నూట తొంభై నూట
ఇవాళ ఆయన చేసిన పథకాల్లో రెండే రెండు నెంబర్ వన్ అండి.
ఉమ్.
ఒకటి అమ్మఒడి, రెండు వాలంటీర్ అండి.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు మనం ఏదైనా సర్టిఫికేట్లు వాటికి మున్సిపల్ ఆఫీస్‌కి వెళ్ళాలంటే చదువు ఉన్నోళ్ళు, చదువు లేనోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
ఇప్పుడేంటంటే ఏది లేకుండా ఇంటి దగ్గరికి వస్తున్నారు.
ఉమ్.
ఆళ్ళు కూడా వాలంటీర్లు కూడా ఇప్పుడు ఎలా వ్యవహరిస్తున్నారంటే అండి, వాలంటీర్లు కూడా ఎలా ఇస్తున్నారంటే వాలంటీర్లు మన ఈ వార్డు ఉంది, ఈ వార్డులో వాళ్ళకి ఇవ్వకూడదు.
ఉమ్.
పక్క వార్డులో వాళ్ళు ఈ వార్డులో పెట్టాలి. ఈ వార్డులో ఐదుగురు ఆడోళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీల టైప్‌లో ఎమ్మెల్యేలు, ఎంపీల టైప్‌లో పోసి పోజులు ఇచ్చేస్తున్నారు.
అవును.
ఆ! ఇప్పుడు ఏదో పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ ఇప్పుడు ఎవరు ఎవరిని లెక్క చేయట్లేదండి. జీతం ఇచ్చిన ఓనర్‌ని ఎవరు లెక్క చేయట్లే. వస్తే పని చేస్తున్నాం, జీతం ఇస్తాం, అంతకుమించి ఏం అవకాశం లేదు.
అవును.
ఏ దొంగతనమో తప్పు ఏదో చేస్తే నువ్వు తిట్టు, కొట్టు అంతే పడతాం కానీ ఊరినే నువ్వు వాడేస్తే కుదరదు అనే టైప్‌లో ఉంది.
ఆ. ఆ.
అలాంటిది ఇవాళ వాలంటీర్లు ఏదో ఇంట్లో అన్నం కూడా వండుకోలేరు వాళ్ళు.
ఆ.
ఇంట్లో బియ్యం కూడా ఉండవు వాళ్ళకి. వాళ్ళ ఆయన ఏదో తాప పనికి వెళ్తాడు. వాళ్ళు కూడా వాలంటరీ వ్యవస్థ అని చెప్పి ఇంటికొచ్చి ఒక కులాలు ఉంటాయండి కొన్ని.
రండి.
కొన్ని కులాలు ఉంటాయి.
దా మాస్టర్ రండి.
అంటే కులాల గురించి మనం మాట్లాడకూడదు.
ఆ.
కొంతమంది మన మన ఏ మా ఏజ్‌కి సెట్ అవ్వకపోయినా కొంతమంది పెద్దలు ఉంటారు.
ఉమ్. ఆ. ఆ.
వాళ్ళకి కొన్ని ఉంటాయి.
ఆ.
ఏదో ఎస్సీ, ఎస్టీ లేకపోతే ఇంకో ఇంకోళ్ళని తీసుకొచ్చి ఆహ్, కాపులకి, కమ్మోళ్ళ దగ్గరికెళ్ళి ఏంటి రండి బయటికంటే ఎలా కుదిరిద్ది?
ఆ. ఆ.
కుదరదు కదా!
అవు అవు అవు.
ఆ టైప్ అయిపోయింది.
ఆ.
వాలంటీర్ వ్యవస్థ ఒకటి బానే ఉంది కానీ, కాతే ఒక మంచి అఫీషియల్ వాళ్ళకి, ఎడ్యుకేషన్ పర్సన్‌కు ఏదో చదువుకున్న వాళ్ళకి ఇచ్చి కాకపోతే వాళ్ళ జీతం కూడా అది కరెక్ట్ కాదు. కొద్దిగా జీతం పెంచితే మంచోళ్ళు వెళ్తారు ఆ జాబ్‌కి.
ఉమ్.
ఐదు వేలకి, ఆరు వేలకి ఎవరు వెళ్తారు? ఇంట్లో పని చేసుకున్న, పాసి పనులు చేసుకున్న ఆడవాళ్ళు వెళ్తారు తప్ప ఆ జాబ్‌కి అఫీషియల్ ఎవరు వెళ్ళరు.
అవును.
కొద్ది జీతం పదిహేను వేలు ఇవ్వండి తప్పులేదు. ఒక మంచి జాబ్ హోల్డర్ వెళ్తాడు, క్రమశిక్షణగా చేసుకుంటాడు.
ఉమ్.
అంతే. ఈ బియ్యం వ్యవస్థ ఉంది. స్టోర్ బియ్యం ఇస్తున్నారు. ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకోవట్లేదు. ఆ వ్యానోడే స్టోర్ బియ్యం కొంటున్నాడు. అసలు వ్యానోడు స్టోర్ బియ్యం కొనడం ఏంటండి? ఇవాళ హోటల్ వాళ్ళందరూ స్టోర్ బియ్యం వాంటింగ్ అయిపోయింది.
ఉమ్.
నూకలు కొనాలంటే అట్టిపిండిలో వేయడానికి నలభై రెండు రూపాయలు ఎంత ఉంది కేజీ.
ఉమ్. ముందురా ముందురా.
బియ్యం పది రూపాయలు, పదిహేను రూపాయలు పెట్టి కొనేస్తున్నారు. ఈ పది ఈ పది రూపాయలు పదిహేను రూపాయలు బియ్యం కోసం వాళ్ళే తీసేసుకొని వేరే వాళ్ళే తీసుకొని వాళ్ళే డూ అమ్మేసుకున్నారు.
ఆ! ఆ!
ఇవన్నీ బియ్యం అన్నీ ఏమవుతున్నాయి, మనం మంచి రైస్లో తీసుకెళ్ళి కలుపుకొని దాన్ని మిక్సింగ్ చేసి బస్తాల్లో చేసి పంపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఇస్తే ఎవరో దరిదాపుల్లోకి వెళ్ళరు.
<chuckles>
అలాంటిది ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి మిక్స్ చేసి అయ్యే బియ్యం బస్తాల్లో ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
నెక్స్ట్ వస్తే మూడు వేలు అయిపోద్ది బియ్యం బస్తా. ఇప్పుడే పదహారు వందలు మంచి బియ్యం అయిపోయినాయి.
హ్మ్.
నెక్స్ట్ వస్తే ప మూడు వేలు అయిపోయినా మూడు వేలు అయిపోయినాయి, డూప్లికేట్ బియ్యం ఎక్కువైపోతుంది.
ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయినాయి కదా!
అవును.
దీనిపైన ఆంధ్రప్రదేశ్ వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది? బాగా అనిపిస్తుందా వాళ్ళకు? మ- బాగా అనిపిస్తలేదా?
అంటే ఒకప్పుడు బాధ అనిపించేదండి, ఇప్పుడు బాధ ఏం లేదు.
ఆ!
ఎవరి లైఫ్ వాళ్ళు చేసుకున్నారు. అదే ఇక్కడే చంద్రబాబు నాయుడు కంటిన్యూ అయ్యి ఉంటే అసలు ఆ బాధ అనేది అసలు ఇడిపోయి ఇడి ఇడిపోయింది ఇడిపే
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆంధ్రప్రదేశ్ ఒక సింగపూర్ అయ్యేదండి.
ఆ!
రాజధాని ఎప్పుడో రెడీ అయిపోయేది, సింగపూర్ అయ్యేది, చిన్నపాటి సింగపూర్ చేసేటోడు.
ఇడిపోయిందనే బా ఇడిపోయింది అనే ఆలోచన కూడా ఎవరికి ఉండేది కాదు నాకు తెలిసి.
ఆ!
ఇవాళ ఈ ప్రభుత్వ పాలనలో ప్రతి ఒక్కడు బడుగు బలహీన అనకుండా ప్రతి ఒక్కరు కూడా అసలు జీవించలేని పరిస్థితి వచ్చింది.
ఆ! ఆ!
ఎనిమిది వందల రూపాయలు కూలి ఇచ్చినా కానీ కొట్టుకాడికి పోతే ఐదు వందలు పెడితే జేబులకు సరుకులు రావట్లేదు.
ఆ! అన్న మీ పేరు చెప్పండి.
రాము అండి, విజయవాడ ప్రాపర్ విజయవాడ.
రాము, విజయవాడ ప్రాపర్. ఆ? ఓకే.
మళ్ళీసారి కనుక అధికారం ఇస్తే అధికారం ఇస్తే కనుక మళ్ళీసారి కనుక అధికారం ఇస్తే రెండో
సరే, రాము గారు చాలా బాగా మాట్లాడారు. అన్ని విషయాల మీద స్పష్టత ఇచ్చారు. ఆ! ఏది?
తనంతట తానే చావు ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
అంతేనా?
సామాన్యుడు బతకలేడు.
ఆ!
అయితే జనాల్లో మార్పు రెండు సంవత్సరాల నుండి ఈ జాబ్ హోల్డర్లో వచ్చింది, మూడో సంవత్సరం నుండి పల్లె విలేజ్లలో వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు.
అంతే. హ్మ్.
ఇది మాత్రం పక్కా ప్రజా తీర్పు అండి.
హ్మ్.
అర్థమైందా? ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మా బాబు గారు ఎప్పుడు వస్తారా, మా జీవితాలు ఎప్పుడు బాగుపడతాయా అని ఎదురు చూస్తున్నారు.
హ్మ్. ఓకే. మరి లోకేశ్ పైన అభిప్రాయం ఏంటి? యువగళం?
లోకేశ్ గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కొద్దిగా పొలిటికల్లో ఎదగలేదు, కానీ ఇప్పుడు మాత్రం డెవలప్ అయ్యాడు లోకేశ్ బాబు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వరకైనా రాజ్యం రాజకీయంగా మాట్లాడటం కానీ ఎదిగాడు.
ఆ! అవును.
అయితే ఈయన గారికి ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కూడా మేము అందరం అనుకుంటున్నాం.
ఇప్పుడు జగన్ జగన్తో ఉన్న ఇబ్బంది ఏంటి?
జగన్ తోట సామాన్యులం బతకలేకపోతున్నాం కదా.
ఆ! అవును. ఆ!
అసలు ఈ వ్యవస్థ ఎడిపోతుంది.
ఆ!
ఎలా చదువుకున్న వాళ్ళు విద్యార్థులు ఏమైపోయారు?
హ్మ్.
ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చాడా?
హ్మ్.
అమరావతి పూర్తి చేశాడా?
హ్మ్.
రాజధాని కట్టాడా?
హ్మ్.
వైజాగ్ పాలనన్ను వైజాగ్లో కడతానన్ను వైజాగ్లో సగం దో దొబ్బేశావు.
అవు.
నీ నీ నీది నీది నీ అధికారం ఎక్కడుంది చెప్పు.
పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి గ్రౌండ్ ఉందండి, అంత పెద్ద గ్రౌండ్ ఉంది. దాంట్లో అంబేద్కర్ విగ్రహం పెట్టారు. అంటే విగ్రహం పెట్టడం
అవును.
ఆ
మంచిదే.
ఆ!
మార్కెట్లో కొన్ని వేల మంది బతికేవాళ్ళు.
అది తీసేయి, మార్కెట్ తీసేయరా?
పీడబ్ల్యూడి గ్రౌండ్ తీసేసి అంబేద్కర్ విగ్రహం పెట్టారండి.
కొన్ని వేల మందికి పొట్ట కొట్టాడు.
ఆ! ఆ!
అది పెద్ద కాంప్లెక్స్ కడితే గవర్నమెంట్కి ఎంత లాభం అండి.
అవును. ఆ!
కొన్ని వేల షాపులు పడతాయి దాంట్లో, ఏదో ఒకటి చేయొచ్చు.
వే వేల మంది షాప్స్ ఇవ్వచ్చు, ఉపాధి ఇవ్వచ్చు.
ఆ ఉపాధి కల్పిద్ది. ఆ, దాన్ని అంత పెద్ద గ్రౌండ్ ఒక అంబేద్కర్ విగ్రహం కోసం కేటాయించడం కరెక్ట్ కాదు.
ఏదో అడ్డమైన పథకాలు పెట్టి అమ్మ ఒడి అన్నావు, నలభై ఐదు ఏళ్ళ పద్దెనిమిది వేలు అన్నావు. ఎందుకని కుమ్మరోడి కౌలోడికి అందరికీ ఆటోడికి అందరికీ ఇస్తున్నావు నువ్వు.
ఆ!
అవన్నీ తీసుకొచ్చి మా నెత్తినే కొడుతున్నావు. జనాలు ఇది తెలుసుకున్నారు.
హ్మ్.
ఫస్ట్ రెండు సంవత్సరాలు తెలుసుకోలేదు.
హ్మ్.
ఈ పథకాలన్నీ ఇస్తుండగానే లాస్ట్కు యాడ నుంచి వసూలు చేస్తుండ అనేది చెప్పేసి జనాలకు కూడా అర్థమైపోయింది, ఈ డబ్బు మన నెత్తి మీదనే కొడుతుండని.
హుహు. హుహు.
ఏ పనికిరాని పథకాలు అమ్మఒడి పెట్టి ఏ పా ఏ విద్య స్టూడెంట్ లైఫ్ బా బాగుపడ్డది? పదివేలు రాగానే పోవటం, ఫ్రిడ్జ్లు కూలర్లు కొనుక్కోవటం, బడికి పంపకపోవటం. నువ్వు ఫీజు రిమెంబర్స్ వైద్య విద్య అభివృద్ధి దాన్ని నువ్వు డెవలప్ చేయి రాష్ట్రంలో, అప్పుడు రాష్ట్రం ముందుకు వెళ్ళిపోయింది అభివృద్ధిలో. వైద్య విద్య నువ్వు మూలన పడే కుంటుపడేత్తివి, ఇంకా నీకు అసలు రాజకీయమే తెలియదు, రాజ్యాంగం గురించే తెలియదు. ఒక చార్ ఛాన్సీ ఒక చార్ ఛాన్సీ అని చెప్పేసి జనాల నెత్తిలో
నీదేం ఛానల్ అమ్మా?
హ్మ్.
చేయబెట్టారు.
నీదేం channel?
YouTube channel.
YouTube.
ఏ విధంగానైనా సరేనండి, ఈసారి మాకు చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ వస్తాడు. ఆయన ప్రచారం చేయకపోయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పక్కా వస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే నె- నెట్ లేదు,
ఎందుకు చెప్తున్నారు
ఖచ్చితంగా
బ్యాలెన్స్ చేయించాలి.
చంద్రబాబు నాయుడు వస్తాడు? ఎందుకు చెప్తున్నారు అట్లా?
జనాల్లో ఆ మార్పు వచ్చిందండి.
నెట్ నెట్ వేపిస్తాను.
ఆ!
ఇంకోసారి అవకాశం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఛాన్స్ లేదు.
ఇప్పుడు మీరు సిటీలో
One seventy five one seventy five అంటుంది కానీ సెవెంటీ ఫైవ్ కూడా కష్టం.
ఆ! అంటే ఇప్పుడు మీరు సిటీలో ఉన్నారు కాబట్టి మీరు ఇట్లా అంటారు. పల్లె
సిటీ కాదు నాది, నాది పల్లెటూరు, నాది రంప రంపచోడవరం నియోజకవర్గం. వంతల రాజేశ్వరి గారు మా ఎమ్మెల్యే, అనంతబాబు చంపిన ఎమ్మెల్సీ అతను చంపిండు కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని.
ఆ! హ్మ్. ఆ! ఆ!
నాది రంపచోడవరం నియోజకవర్గాన్ని, కూనవరం మండలం, పోలవరం ముంపు మండలాలు మాయి.
ఆ!
మాకు are and are package కోసం లాస్ట్ లాస్ట్ ఇయర్ కాకుండా అంత ముందు ఇయర్ ఫ్లడ్ వచ్చిందండి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆ బురదలో కూడా మా మండలాలకు వచ్చి పర్యటించి
ఆ!
ఎక్కడైంది అవడానికి అవకాశం ఎక్కడుంది?
మీ ఏడు ముంపు మండలాల్ని నాకు అధికారంలోకి రాగానే మీకు ప్రత్యేక జిల్లా చేస్తాం, మిమ్మల్ని ఎక్కడో అరకు తీసుకెళ్ళి పడేశాడు.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్దండి. కంప్లీట్ అయింది అవ్వదు
ఆ!
ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళాలంటే నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు నడవ వెళ్ళాలి.
ముఖ్యం కాదండి. కంపల్సరీ అభివృద్ధి అనేది జరిగిద్దండి. ఇవాళ ఏంటంటే జనాలకు అర్థం కావట్లేదు. పేదోళ్ళు
ఆ!
ఏదన్నా కలెక్టర్ పని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడతారో అని మా ఆ ఫ్లడ్లో కూడా
బాధపడుతున్నారంటే అది జగన్ తప్పు కాదు. వారికి అది వచ్చిన తర్వాత పెరిగిన రేట్ల వల్ల ఓనర్కి వర్కర్కి వారి జీతాలు
హ్మ్.
వచ్చి తిరిగాడు. వంతల రాజేశ్వరి గారు తిరిగారు.
ఇవ్వలేకపోతున్నారు.
హ్మ్.
దానివల్ల వీళ్ళు ఇబ్బంది అవుతుంది.
భద్రాచలం వస్తే ఆయనకు పాలాభిషేకం చేశారు.
పేదోళ్ళు ప్రతి మనిషికి పంతాలు పడుతున్నాడు. ఇవాళ మందు తాగి బయటికి రావాలంటే మనిషికి మూడు వందలు ఐదు రూపాయలు తీసుకుంటే మూడు వందల రూపాయలు తాగేస్తే ఉదయం పూట
ఆయా ఫ్లడ్ భద్రాచలం ఆగిందంటే కారణం ఆయాల ఉమ్మడి రాష్ట్రంలో కరకట్ట కట్టింది చంద్రబాబు నాయుడు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు.
హ్మ్.
ఆయన చేసి ఆయన దయ వల్లనే ఇవాళ భద్రాచలం ఆగింది మొన్న ఫ్లడ్కు.
హ్మ్.
మాకు ఈ పోలవరం మండలాల్లో ఇంతవరకు are and are package కాదు కదా, ఫ్లడ్ వస్తే కార్డుకు వెయ్యి రూపాయల చొప్పున ఇచ్చేసి చేతులు దులుపుకున్నాడు.
హ్మ్.
మా ఇండ్లన్నీ స్వరం స్వరం మొత్తం కోల్పోయినాం.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసినాం. ఇంట్లో అన్ని బీరువాలు, టీవీలు, సామాన్లు అన్నీ అట్లే వదిలేసి ఇప్పుడు హోటల్ పనికి వచ్చామండి.
ఆ! ఇప్పుడు విజయవాడలో ఏం చేసుకుంటారు మరి మీ పని కూలి పని? ఆ!
ఉపాధి కోసం వచ్చాము.
ఆ!
ఒక నాలుగు రోజులు చేసుకుంటాము, ఒక డబ్బులు జమ కాగానే వెళ్ళిపోతామండి.
ఆ!
అక్కడ పని లేక మాకు ఆ ప్యాకేజ్ ఇస్తే మాకు ఏదో ఒక దారి ఉంటుందని చెప్పేసి అక్కడ పడి ఉంటున్నాం.
ఆ! ఆ!
ప్రతి సంవత్సరం ఇయే బాధలు.
ఇప్పుడు కూడా అక్కడ నీరు అట్లే ఉందా?
అట్లనే ఉందండి.
ఆ!
కూనవరం మండలం మాది.
ఆహా!
ఏం ఏం చేశాడండి? అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే మాకు are and are package వచ్చేది, ఇండ్లు కట్టించేవాడు, మా పిల్లల లైఫ్లు బాగుపడేటి.
ఆ! ఆ!
మళ్ళీ ఇప్పుడు అరకు జిల్లాని మార్చాడు, మళ్ళీ వాళ్ళ ఎవిడెన్స్ సర్టిఫికెట్లు అన్నీ మళ్ళీ మార్చుకోవాలి.
ఆ!
ఏం ఏం ఏ ఒక్క ప్రజలకు ఉపయోగపడుతుంది చెప్పండి, న్యాయం చెప్పండి.
అవును.
వాలంటరీ వ్యవస్థ పెట్టినావు, వాలంటరీ వ్యవస్థ పెట్టి నువ్వు ఎవరిని బాగు చేస్తున్నావు? నీ కార్యకర్తల్ని నీ వాళ్ళని బాగు చేసుకుంటున్నావు. నలభై డెబ్బై గంటల్లో నీకు ఏదైనా ఇప్పిస్తున్నాను నువ్వు. ఏది సచివాలయాలు పెట్టావు, ఏ ఎవరిని ఉద్ధరిస్తున్నావు నువ్వు? సె సర్పంచ్కు లేదు అధికారం, సెక్రటరీకి ఉంది. గ్రామ సర్పంచ్కు లేదు అధికారం. ఇవాళ గ్రామానికి అధికారం ఎవరండి? గ్రామ సర్పంచ్.
అవును.
సర్పంచ్ లేదు, సెక్రటరీకి ఇచ్చారు, సెక్రటరీ లేదు, వాలంటరీకి ఇచ్చావు. ఎక్కడ వ్యవస్థ అండి? ఏ రాజ్యాంగంలో ఏడుంది?
వాలంటీర్ పవర్ ఉందా?
వాలంటరీకి పవర్ ఉంది, సెక్రటరీకి లేదు, సర్పంచ్కు లేదు.
ఆ! ఆ! ఆ!
ఎక్కడుంది చెప్పండి? రాజ్యాంగంలో ఉందా మీకు
వాలంటీర్ వ్యవస్థ లేదు కదా!
వాలంటరీ వ్యవస్థ ఉందా? సరే పెట్టావు, దేనికి? పేదలకు ఉపయోగపడుతుందని పెట్టావు. పేదలకు ఏడ న్యాయం జరిగింది? ఏ ఒక్కరికి న్యాయం జరిగిందో నా ముందుకు తీసుకురమ్మనండి, నేను మాట్లాడతాను. ఇవాళ అయ్యే అదే మా వంతల రాజేశ్వర గారు ఎంత చక్కగా ఎంత డెవలప్ చేశారు మా నియోజకవర్గాన్ని. అంత ఫ్లడ్లో కూడా ఆమె లేడీ అయి ఉండి కూడా అంత రిస్క్ తీసుకున్నారు. ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thanks అండి.
పేరు చెప్పండి.
మామిడి రవి అండి,
మామిడి రవి. ఓకే.
కూనవరం మండలం, తూర్పుగోదావరి జిల్లాని అరకు జిల్లా చేశాడు.
ఆహా! ఇప్పుడు అరకు జిల్లా చేయడం వల్ల ఏమైనా లాభం అయిందా ఏమన్నా?
నష్టం అండి, నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి మాకు ఏదైనా కలెక్టర్ ఆఫీస్లో పని ఉందంటే.
ఆ! ఆ!
ఒక రోజు పోవటము, ఒక రోజు రా ఉండటం, రెండో రోజు రావటం. సామాన్యుడికి జరిగే జరిగేది ఇది.
రవ రవాణా వ్యవస్థ ఉందా రంపచోడవరంలో?
రవాణా వ్యవస్థ అంటే ఆ ఘాట్ రోడ్ల నుంచి వెళ్ళాలండి. రంపచోడవరం రావాలి, రంపచోడవరం నుంచి కాకినాడ వెళ్ళాలి, కాకినాడ నుండి వైజాగ్ వెళ్ళాలి.
మా దాని బదులు కాకినాడ దగ్గర ఉన్నటువంటి అట్లా చేయొచ్చు కదా!
తూర్పుగోదావరి జిల్లాని రంపచోడవరం జిల్లా చేయమని అడిగామండి, తీసుకెళ్ళి అరకులో కలిపాడు.
ఆ! ఆ!
కూనవరం ఎక్కడ ఉంది, అరకు ఎక్కడ ఉందండి?
అవును.
సామాన్యుడికి అది సాధ్యపడేదేనా? నువ్వు సామాన్యుడికి న్యాయం చేస్తున్నావు, అది న్యాయం చేసావా నడువులు ఇరిచేసావా?
కాదు కాదు.
కంటిన్యూ రెగ్యులర్‌గా వస్తా మామూలుగా మీరేం ఛానెల్
చూస్తున్నారు కదా ప్రియులారా, మరి విజయవాడలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మంచి అవగాహనతో ఉన్నారు. తప్పనిసరిగా మరి చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలనేటువంటి ఒక
పక్కా అండి, అందులో మాత్రం సమస్యే లేదు.
ఆ!
ఇక్కడ ఉన్న పది మందిలో పది మంది ఎవరి పేరు చెప్తారో అడగండి, అప్పుడే మీకు సర్వే అర్థమైపోయింది.
ఉమ్. ఉమ్. అన్న మీరే మీరేమనుకుంటున్నారు?
మీడియా అనేది కాకపోతే టీడీపీ వచ్చింది అయ్యా, కాకపోతే టీడీపీ వచ్చింది.
ఆ! తప్పనిసరిగా. ఎందుకంటే
దాని ఎందుకంటే
సార్ టీడీపీ అయితేనే అభివృద్ధి ఉంటుంది.
ఆ!
టీడీపీ అభివృద్ధి కాదండి.
టీడీపీ లేకపోతే అభివృద్ధి లేదు.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు
ప్రజలకు అన్నం పెట్టే టీడీపీ.
ఆ!
ఈ రోజుది ఆలోచించడు, ముందు రోజు గురించి ఆలోచిస్తాడు, భవిష్యత్తు కోసం
ఆ!
టీడీపీ గొప్పతనం సార్,
ఆలోచించడు.
ఆ!
టీడీపీ పోతాను, టీడీపీని వస్తాను.
ఆ! అంతేనా?
లోకేశ్ తొంభై ఒకటి సార్,
ఆయన
మీరు లైవ్లు పెడితే లైవ్లు లైవ్ అనేది ఒకటే మాట చెప్తాను, టీడీపీ కంపల్సరీ వస్తుంది.
రాజకీయ ఎన్టీ రామారావు. కంపల్సరీ టీడీపీ రావాలి.
దేనికైనా సార్ జగన్ పెట్టిన అన్ని
జగన్ వచ్చినాడుకో ముప్పై ఆరు లక్షలు పెట్టుకోండి.
అన్న నువ్వు మాట్లాడతావు కొంచెం.
నేను ఒక నిమిషం మాట్లాడతా,
చెప్పండి.
వద్దని మాట్లాడుతున్నా ఇప్పుడు కాదు, నేను తొంభై ఒకటి అడుగు పెట్టా. టీడీపీ పొడగొట్టి చంద్రబాబు నాయుడు కాదు, ఎన్టీ రామారావు. టీడీపీ వస్తే పేదలంతా భక్తులు, రైతులు భక్తులు, భగవంతులు భక్తులు, మనుషులు భక్తులు, దేవుళ్ళు ఎక్కడ చంద్రబాబు నాయుడే. అభివృద్ధి ఎవరు చేసిండు సార్? ఒక తెలియ ఒక ఒక్క నిమిషం చెప్తా, దండ పెడతా, కాలు పడతా. తెలంగాణ నియోజకవర్గంలో ముసలి చెత్త అక్కడ చేపల చెరువు, సగం చెరువు, బస్ స్టాండు, రైల్వే స్టేషన్ మొత్తం టీడీపీ బాగు చేయండి. అక్కడ అది శివకుమార్ ఎమ్మెల్యే ఏం చేశాడు? ఒక్క గుడి వేయాలి, మూడు ఓవర్ బ్రిడ్జిలు మన ఆలపెట్టి రాజేంద్ర ప్రసాద్ కట్టించాడు.
ఒక్క నిమిషం చెప్పండి.
నిజమన్నా?
ఏం చెప్తామండి దాంట్లో?
నిజం ఇది.
టమాటా రేటు పెరిగిపోయినాయి, ఉల్లిపాయల రేటు పెరిగిపోయినాయి. అదే టీడీపీ వస్తే అన్ని రేటు తగ్గిపోతాయి, మందు రేటు దిగిపోతాయి, అన్ని తక్కువ.
మందు గురించి చెప్పండి.
ఆటో ఆటో రేటు కూడా ఏంటి, పాలు ఇవ్వాలంటే ఫస్ట్ పదిహేను రూపాయలు ఉండేది, ఇప్పుడు ముప్పై రూపాయలు. ఇప్పుడు ఆడికి వెళ్ళ చెప్తాను, డ్యూటీకి రావాలి వంద రూపాయలు ఇస్తాం పొద్దున్నే. ఏదో బయలుదేరి పనికి వెళ్ళాలంటే వెళ్తాం, బయట పని చేసుకున్న వాళ్ళకి ఖర్చు సరిపోవు మనకి, బయట చేయలేము. మరి మొత్తానికి ఇప్పుడు ఏం చేస్తాం? ఖాళీగా రోడ్డు తిరగడం, పనులు లేవు, ఆగిపోయినాయి. అదే అమరావతిగా అమరావతి ఫస్ట్ అమరావతి ఉండేది, వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం, నీట్గా వచ్చేవాళ్ళం, చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడేముంది, ఏమీ లేదు అని ఎక్కడ దగ్గర ఆగిపోయినాయి. ఏం చేస్తాం ఇంకా? ఏం పనులు లేవు, ఏం లేవు, మొత్తం రోడ్డు మీద బతకడం అంతా.
ఇప్పుడు మీరు సిటీలో ఉండే వాళ్ళు కాబట్టి ఓకే, మరి పల్లెలో ఉండే వాళ్ళు కూడా ఇదే అభిప్రాయం ఉందా?
చచ్చిపోతారు, ఇంకేం చేస్తారు, ఇంకా ఏం చేయరు,
ఇంకా వాళ్ళది ఇంకా మార్పు అండి,
ఇంకా మార్పు చచ్చిపోతారు రోడ్డు మీద ఉండాలి, మొత్తం చచ్చిపోతారు ఇంకా. అందుకే ఈసారి వేసే ఓటు వేసాము, టీడీపీ ఓటు వేయాలి కంపల్సరీగా. టీడీపీ గెలిచారంటే కంప దాన్ని గెలిచామని ఆటోమేటిక్ మనమే
కన్ఫర్మ్ అయ్యో బుచ్చగాళ్ళే అభివృద్ధి చేయాలంటే టీడీపీ, అన్నం పెట్టాలంటే అభివృద్ధి.
వైఎస్ఆర్ సంఘం అంతేగా, వైఎస్ఆర్ సంఘ నాకు
వాడు తెలుసా? ఇగో జగన్మోహన్ రెడ్డి అంటే తెలుసా? ఒక్క మాట చెప్తున్నా, జన్మభూమి జన్మభూమి అన్నాడు. జనం అంటే ఏంటి? జనం అంటే జన్మభూమి అంటే ఏంటి? ప్రజలు, ప్రభుత్వం, అభివృద్ధి, అభివృద్ధి. ఒక రోడ్డు బాగుందా? ప్రజలు బాగుందా? ప్రభుత్వం బాగుందా? ఆకలంటే అన్నం పెట్టాడు రైతు ఉన్నాడా? ప్రతి రైతు తింటాడు సార్ అన్నం అంటే.
ఐదు రూపాయలు అన్నం చాలా బతికేవాళ్ళం, మూడు పూటలు బతికేవాళ్ళం.
అన్న అంటే అన్న అంటే పెట్టేవాడు అన్న.
ఇరవై రూపాయలు సార్ బతికేవాళ్ళం.
అన్న అంటే ఎవడు? దేవుడు. ఆయన పేర్లే.
ఈసారి జగన్ ప్రభు జగన్ ప్రభుత్వం వస్తే మాత్రం రెండో బీహార్ అయిపోయింది.
వచ్చేవాడు
లాక్కోవడం పీక్కోవడం ఏం ఏం పని ఉండదు, లాక్కోవడం పీక్కోవడం
కచ్చిపట్టి పొడవడమే, కచ్చిపట్టి పొడవడమే.
జగన్మోహన్ రెడ్డిని చెప్పమని చెప్తున్నా, ఒక వర్గాన్ని రోడ్డు మీద ప్రభుత్వంలో మాట్లాడుతున్నా పబ్లిక్ సిటీగా.
ఆ, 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 ఓకే.
జోరు కాదు రిజల్ట్.
ఆ,
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మూడు ఓవర్లు చేశాడు.
సార్.
తెనాలిలా
ఆ, చెప్పండి.
ఇప్పుడు
తెనాలిలా
ఇక్కడ ఆగండి, ఆపండి.
ఇప్పుడు పని ఉంటే ఏం చేస్తారు? ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు జేబులో ఉంటే హాయిగా వెళ్ళేసి పొద్దున్న టిఫిన్ చేసేవాళ్ళు,
తెనాలిలా ఎంత బాగా చేశాడు తెలుసా?
అవును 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 అవును.
అన్నా క్యాంటీన్ దగ్గర వెళ్ళేసి తినేవాళ్ళు, నీట్గా వచ్చేవాళ్ళు. మధ్యాహ్నం చేయడం మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి అన్నా క్యాంటీన్కి వెళ్ళి మళ్ళీ తినేవాళ్ళు,
తిండి గురించి ఆలోచించు. చెప్తాను.
ఆ,
మళ్ళీ సాయంత్రం ఏడింటికి మళ్ళీ తినేవాళ్ళు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎంత చేశాడు తెలుసా?
ఇప్పుడు ఏం చేస్తున్నారు జనం? ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు ఫస్ట్ నాలాంటివి ఏం చేస్తారు చెప్పు?
మూడు ఓవర్లు స్థానానికి మూడు చేస్తా బాగా చేశాడు.
ఏమీ చేయలేట్లేదు.
కాంగ్రెస్లో శివకుమార్ గారు దెంగేశాడు అక్కడ.
ఎవడు బాధ పడుతుంది
అప్పుడు మనకి ఎట్లా పడుతుంది? ఒక్క ఒట్ల
మైలవరంలో
ఇంటికి వెళ్ళ.
ఒట్ల దొడ్డ కూర్చున్నారు వాళ్ళు, మంచి రోడ్డు మీద ఉండేవాళ్ళు.
మైలవరంలో మా టీడీపీ కార్యకర్తలు ఐదు వందల రోజులు అయింది అన్న క్యాంటీన్ నడపబట్టి.
ఉమ్,
మొన్న రీసెంట్గా ఐదు వందల రోజులు ఫంక్షన్ చేశారు.
పక్కన ఉన్నారు, దిగున్నారు అంటే ఏం చెప్పారు నా కోళ్ళ
ఇలా మైలవరంలో ప్రతి ఒక్కరు పని చేసుకునే లేబరు ఇంటికి వెళ్లకుండా ఆ టయానికి వచ్చేసి ఓ ముద్ద తినేసి మళ్ళీ పని చూసుకుంటున్నాడు. అది కావాలంటే పేదలకు ఏదో కావాలి, నువ్వు లక్షలు ఇస్తావు మాకు ఏదో ఇస్తావు అనేది అది మాకు అవసరం లేదు.
అమ్మ ఒడి పడతాను, అమ్మ ఒడి పడతాను, లక్ష లక్షలు.
అడ్డమైన పథకాలు పెట్టి అడ్డంగా బురద తల్లి మా ఈ ప్రభుత్వం.
సార్ తెనాలి నియోజకవర్గంలో ఒక నిజం చెప్తున్నా, శివకుమార్ గారు, శివకుమార్ సార్ శివకుమారు వేస్ట్.
ఉమ్, ఉమ్. ఆ, పర్వాలేదు. ఆ, అవు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చూడండి ఒకసారి, ప్రతి bus stand, railway station, over bridge, చేపల చెరువులు, రైల్వే స్టేషన్ మొత్తానికి కన్ఫర్మ్ చేసింటే చాలా చూడండి, నేను పంపిస్తా.
ఉమ్, ఆ,
చంద్రబాబు నాయుడు గారికి ఒక గుణం ఉంది, తిట్టేవాడిని తిట్టడు, కొట్టేవాడిని కొట్టడు, ఆయనది జాలి గుణం.
నా గుణం
ఆ,
కానీ ఈ రోజు ఆయన పడ్డ మాటలు అసెంబ్లీలో ఆయన అసెంబ్లీలో ఆయన నేర్పించారు.
పెట్టాడు పెట్టాడు అసెంబ్లీ.
ఆ,
కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోడు ఆయన గారు.
ఇగో ఒక నిమిషం, ఇప్పుడు ఇగో ఓడిపోని ఓడిపోని ఇగో
ఆయన ఇవాళ భవిష్యత్తు గురించి ఆలోచించాడు, రేపటి భవిష్యత్తు గురించి ఆలోచించాడు.
ఆ, ఆ,
ఇక ఓడిపోని చచ్చిపోతాడు తెలుసా. నడి రోడ్డు నడుస్తుంటే మనుషులంటే ఏంటి తెలుసా ఇలువ తెలియదు. ఇద్దరు ఆడపిల్లలు ఆయన ఆయన ఊరేం తెలుసా? ఇటు పోయా గండి దగ్గర నేను సమయం కూడా సమయం చేసా తెలుసా. నేను వెళ్ళా గండి దగ్గర ఇపోయా. పులి కాదు, పులి పిల్ల కాదు, అగ్గి పుల్ల కాదు, అక్షరం కాదు, నేనున్నా
చూస్తురా చూస్తురా మిత్రులారా, ప్రజలంతా ముందుకు వచ్చి తమ వ్యక్తి అభిప్రాయం చెప్తున్నారు.
సార్ చెల్ల పెట్టుకుని
దీంట్లో ఎడిటింగ్ ఏం లేదు. అంతా ఎవరైతే వాళ్ళు మాట్లాడలే మాట్లాడలే మనం వాళ్ళ అభిప్రాయం ఇది.
వేయండి పేపర్లో ఇది చెప్తున్నా.
మనకి ఎవరు పరిచయం లేదు. ఇక్కడ పరిచయం లేనటువంటి పబ్లికే వాళ్ళ యొక్క అభిప్రాయం చెప్తున్నారు. దీంట్లో వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు కాదు, వాళ్ళ ప్రజలు, మామూలు ప్రజలు. ఇంకోటి చూడండి, రంపచోడవరం పరిస్థితి ఎట్లా ఉంది ఇవాళ.
దేవుడు సార్ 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 ఆటోమేటిక్ బాగా చేసి చంద్రబాబు నాయుడే,
రంపచోడవరం నాది కడుపు కడుపు ఆవేదనతో మాట్లాడానండి. నాది రంపచోడవరం నియోజకవర్గం
ఆ,
ఆటోమేటిక్ బాగా చేసి చంద్రబాబు నాయుడే,
కూనవరం మండలం.
ఆ,
కడుపు ఆవేదనతో మాట్లాడినా.
ఆటోమేటిక్ చంద్రబాబు నాయుడే. పది పబ్లిక్ తెలుసు.
పొద్దున్న ఐదు రూపాయలు ఇచ్చేవాడు, పొద్దున్న టిఫిన్ చేసేవాడు.
ఆ,
జగన్ గాడు పెట్ట తీసి పారించాడు.
ఆ, ఆ,
ఆడు వేదికాడు.
ఆటోమేటిక్ అడుగు, ఆటోమేటిక్. ఇగో ఒక పేరు చెప్పాలా? శ్రీనివాస్ యాదవ్,
ఆ, ఆ,
పద్మారావు, అందరినీ ముండా మార్కెట్లో అడుగు,
ఆ.
ఇదిగోండి నా ప్రూఫ్.
అడ్రస్ అడుగు, ముండా మార్కెట్ కలిసి అడుగు. నేను మంచి మంచి యాంకర్ కూడా చెప్తా.
చూస్తున్నారు కదా సార్,
ముండా మార్కెట్ కాంచి పద్మారావు, శ్రీనివాసయ్యలో మొత్తం రెడీ.
చూస్తున్నారు కదా,
టీడీపీ నుంచి చెప్పారు సార్, టీడీపీలో గెలిచి చెప్పారు.
మన ఐడెంటిటీ కూడా చూపిస్తున్నాడు. రంపచోడవరం నుంచి మామిడి రాజు, అంటే కూనవరం
కూనవరం మండలం,
టీడీపీ నుంచి చంపారు.
మండలం,
తూర్పుగోదావరి జిల్లా,
అట్టా ఇప్పుడు చంద్రబాబు నాయుడు దొంగ నా కొడుకా.
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్లో రంపచోడవరం ప్రాంతం నుంచి వీళ్ళు చెప్పేటువంటి వాస్తవాలు అందరూ కూడా వాళ్ళు నిజంగా.
టీడీపీ నుంచి చెప్పాడు పద్మారావు, శ్రీనివాసరావు, అటు కాంగ్రెస్ ఉన్నాడు.
మాకు అబద్ధం ఆడితే మాకేమొస్తుంది సార్? మీరేమైనా పది రూపాయలు ఇస్తారా? మాకు మా కడుపు ఆవేదన ఇది. మా ఆవేదనతో మాట్లాడుతున్నాం. ఎవరు ఇక్కడ మాట్లాడమని సపోర్ట్ చేయలేదు, ఎవరు మాకు ఏది చెప్పలేదు.
టీడీపీ రావాలి, కన్ఫామ్ టీడీపీ రావాలి.
Thank you sir, thank you అండి అందరికీ. మీకు కూడా మంచి ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకున్నాం. Thank you, thank you.
Doubt లేదు సార్.